Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒక అదిరిపోయే శుభార్త అయితే చెప్పడం అయితే జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకు ప్రతి సంవత్సరానికి 20,000 రూపాయలు రెండు విడతలుగా ఇస్తున్నామని కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే వివరంగా చెప్పడం అయితే జరిగింది నిన్నటి రోజున. ఈ అన్నదాత సుఖీభవ అంటే ఏంటి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎవరు అప్లై చేసుకోకూడదు అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, చాలామంది రైతులు కూడా తెలుసుకొని లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ అన్నదాత సుఖీభవ అంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత అనేసి పిలిచేవారు. దాన్ని మనకు రాష్ట్ర ప్రభుత్వం అనేది కొత్తగా ఏర్పడిన తర్వాత అన్నదాత సుఖీభవ అనేది పేరు అయితే మార్చడం అయితే జరిగింది. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ రైతు భరోసా కింద 7,500 రూపాయలు అనేది రెండు విడతలుగా ఇచ్చేవారు. అలాగే pm kisan 6,000 రూపాయలు కలిపి మనకు 13,500 అనేది ఇచ్చేవారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవ పేరు మార్చడమే కాదండి, మనకు 20,000కైతే పెంచడం అయితే కూడా జరిగింది. మనకు అన్నదాత సుఖీభవ కింద 14,000 రూపాయలు రెండు విడతలుగా ఇస్తున్నారు. ఒక్కో విడతకు వచ్చి 7,000 రూపాయలు ఇస్తున్నారు. అలాగా రెండు విడతలకు కలిపి 14,000 రూపాయలు అనేది నేరుగా అర్హులైన వారి రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే పిఎం కిసాన్కు సంబంధించి 3 విడతలు అయితే ఇస్తారు కాబట్టి 6,000 రూపాయలు అనేది, ఇది 14, అది 6, 20,000, మొత్తం 20,000 రూపాయలు అనేది అన్నదాత సుఖీభవ కింద లబ్ధి పొందే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పథకానికి ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎప్పుడు అప్లై చేసుకోవాలి అనేది కూడా నేను క్లారిటీ ఇస్తాను చూడండి. గత ప్రభుత్వంలో Rythu భరోసా ఎవరైతే లబ్ధి పొందుతున్నారో అటువంటి వారు ఎవరు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఎవరు అప్లై చేసుకోవాలి అంటే కొత్తగా ఎవరైనా పాస్బుక్ అనేది చేసుకొని ఇంకా అప్లై అయితే చేసుకోలేదో అటువంటి వారందరూ ఇప్పటి నుంచి అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. కాబట్టి మీరు పాస్బుక్ ఎవరైనా చేసుకొని ఉంటే కొత్తగా అటువంటి వారు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అనేది లబ్ధి పొందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.